శ్రీ గురుభ్యో నమః. మనము మన దేవాలయములు, మనం దేవాలయములందు అలంకరణ పూజలు చేస్తాం. అదేవిధంగా అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, కుటుంబంలో అనుబంధాలు తక్కువైనప్పుడు వాళ్ళు నవగ్రహారాధన చేసిన ఎడల వాళ్ళ యొక్క అన్యోన్యత పెరుగుతుంది. ఎందుకంటే ఎక్కడైనా నవగ్రహాల యొక్క మార్పులు చేర్పులు జరిగినప్పుడు వారి యొక్క మాట తీరు, పద్ధతులు తేడా వస్తాయి. అప్పుడు వాళ్ళు వాళ్ళకి పడక దూరం అవుతారు. అలా కాకుండా వారందరూ కలిసి ఉండాలంటే నవగ్రహారాధన చేయుట చాలా మంచిది. హరి ఓం తత్సత్ బ్రహ్మార్పణమస్తు.